Nandyala జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం srishailam. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం. ఇక్కడ శివయ్య తన దేవేరి పార్వతితో భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిగా కొలువుదీరి భక్తులతో పూజలను అందుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, దేశంలో అనేక ప్రాంతాల నుంచి మల్లన్న దర్శనానికి పోటెత్తుతున్నారు. తాజాగా అమ్మవార్ల ఉభయ పరివార దేవాలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. ఆలయంలోని అక్కమహాదేవి అలంకార మండపంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఈ లెక్కింపు ద్వారా శ్రీశైల మల్లన్న దేవస్థానానికి ఐదు కోట్ల అరవై రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయల నగదు లభించింది. ఈ ఆదాయాన్ని గత నలభై తొమ్మిది రోజుల్లో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదు రూపంలో సమర్పించినట్టు ఆలయ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణమ్మ తెలిపారు. ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటుగా మూడు వందల తొంభై ఎనిమిది గ్రాముల ఎనిమిది వందల మిల్లీగ్రాముల బంగారం, ఏడు కేజీల తొమ్మిది వందల యాభై గ్రాముల వెండి లభించాయి. ఈ హుండీ లెక్కింపులో మన దేశ కరెన్సీతో పాటు పలు రకాల విదేశీ కరెన్సీ కూడా లెక్కించారు. అందులో యుఎస్ఏ డాలర్లు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఆస్ట్రేలియా డాలర్లు ముప్పై, కెనడా డాలర్లు మూడు వందల ఐదు, ఇంగ్లాండ్ పౌండ్స్ ఇరవై ఐదు, యుఏఈ దిరమ్స్ ముప్పై, సింగపూర్ డాలర్లు యాభై ఆరు, యూరోస్ అరవై, కువైట్ దినార్లు పది, ఖతర్ రియాల్స్ పదిహేను మొదలైన వివిధ విదేశీ కరెన్సీలు కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి. పటిష్టమైన నిఘా నేత్రాల మధ్య దేవస్థానం డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణమ్మ పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరిగింది. ఈ లెక్కింపులో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.